కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.
అందరికీ నమస్కారం. కేవీ రమణాచారి గారి 73 పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా వేద్దామని అనుకున్నాను. అలాగే మామిడి హరికృష్ణ గారిని కలిస్తే వారు ఓకే అని థియేటరు 7 శుక్రవారం నాడు ఇచ్చారు. ఆయన రేపు బర్త్డే, 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకే ఆయన బర్త్డే జరుగుతుంది. ఈరోజు నల్లగుంటలో ఆయన సన్మానం ఉంది, అందుకని వారు రాలేకపోయారు. ఈ సినిమా రిలీజ్ కావడానికి ఆయన అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. అలాగే ఈ బుక్ ప్రింట్ వేయడానికి కూడా వారు 2000 కాపీలు ప్రింట్ వేయించి ఇది ఒక బుక్ పుస్తక రూపంగా రావడానికి వారు సహాయం చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే అరకపూడి విజయ్ కుమార్ గారు అసలు ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు ఆయన నేనెవరూ తెలియదు ఆయనకి. శివాజీ గారు అని ఒక ఆయన చెప్పాడట, వచ్చి నీకు బుక్ వేయాలంటున్నావు కదా, వెళ్ళి ఆయన్ని అడుగు అన్నారు. అప్పుడు త్యాగరాయ గాన సభకి వెళ్ళాను. అక్కడ దత్తు గారు కుర్చీలో కూర్చున్నారు, ఆయన పక్కంటే ఈయన కూర్చున్నారు విజయ్ కుమార్ గారు. నాకు ఎవరు ఏంటో ఆయన దత్తు గారని ఆయన విజయ్ కుమార్ గారని తెలియదు. ఆ శివాజీ గారు నటిస్తూనే సైగ చేస్తున్నారు, ఈయన దత్తు గారు ఆయన విజయ్ కుమార్ గారు, ఈయన విజయ్ కుమార్ గారు. నేను కాసేపు పోల్చుకోలేకపోతే పోల్చుకోలే, తర్వాత తెలిసింది ఈయనేనని. ఆ విజయ్ కుమార్ గారిని అడిగా, సార్ ఇలా ఓ తండ్రి తీర్పు అని ఒక బుక్ సినిమా స్క్రిప్ట్ రాశాను, మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారంటే 10,000 ఇస్తానన్నాడు. అసలు వెంటనే, అసలు రెండో మాట కూడా లేదు, అలా జరిగింది. ఆ తర్వాత ఈ బుక్కు ఆయనకి రవీంద్ర భారతిలో ఫంక్షన్కి ఆయన రాకపోయేటప్పటికి నేను ఆయనకు ఒక మెమోంటో, శాలువా, ఒక బుక్కు ఇద్దాం అనుకున్నాను. ఆయన రాలేదు. రాపోయేటప్పటికి ఒక 4 నెలలు గడిచిన తర్వాత ఆయన దగ్గరికి ఫోన్ చేసి వెళ్ళా, ఆఫీస్కి రమ్మంటే వెళ్ళా. వెళ్తే అప్పుడు ఆయనకి ఈ బుక్కు ఇచ్చి శాలువా కప్పి ఆ మెమోంటో ఇచ్చా. ఇచ్చి, సార్ ఇది సినిమా చేయాలనుకుంటున్నాను, ఏమన్నా హెల్ప్ చేస్తారా అన్నాడు. ఓ తప్పనిసరిగా చేస్తాను అని అన్నారు. అన్న తర్వాత వెంటనే వారు ఏమన్నారంటే, నేను ఇది చదువుతాను, చదివి చెప్తాను, 2 రోజులు ఆగిన తర్వాత రండి అన్నారు. ఆ తర్వాత మన దత్తు గారికి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆయన ఏం చేస్తున్నారు సార్ అంటే, ఇంటికాడ టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నాను. ఇట్లా విజయ్ కుమార్ గారు హెల్ప్ చేస్తానన్నారు, మీరు కూడా తోడు ఉంటే బాగుంటుంది, రండి, మనం ఛాంబర్లో రిజిస్టర్ చేద్దాము అన్నారు. ఆయన వచ్చారు. ఆయన డబ్బులతోనే మొత్తం నా పేరుని కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, ప్రొడ్యూసర్గా కూడా నా పేరుని పెట్టి ఆయన రిజిస్టర్ చేసి, తర్వాత బ్యాంకు డబ్బులు కూడా, బ్యాంకు అకౌంట్ డబ్బులు కూడా ఆయనే కట్టి మొత్తం చేశారు. చేసిన తర్వాత మరి అలా అయింది. అయిన తర్వాత విజయ్ కుమార్ గారు ఇది ఓపెనింగ్ రోజు దత్తు గారిని ప్రొడ్యూసర్గా అనౌన్స్ చేశారు. ఇంకా అంతకంటే ఇంకా ఆనందం ఉంది. అసలు ప్రొడ్యూసర్ అంటే చాలా బరువు బాధ్యతలతో కూడుకున్నది, చాలా టెన్షన్తో కూడుకుంది. అసలు మెయిన్ టెన్షన్ నాకు పోయింది. ఇక అలా ఇక మా రాజేంద్ర రాజు గారు ఆయనే తీసుకెళ్ళి పరిచయం చేశారు. ఇక ఈయన వచ్చిన తర్వాత ఇక మేము రిలాక్స్ అయ్యాం. ఇప్పుడు ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, ఎంతో కష్టపడి ఒక సినిమా తీయాలంటే ఎంతో కష్టం, నష్టం, బాధలు, అవమానాలు ఇవన్నీ ఉంటాయి. అన్నీ నేను అనుభవించా. ఇక నా జీవితానికి ఏమీ లేదు, ఎవ్వరూ లేరు. ఒక కథ రాసి పిల్లలకు దూరం అయిపోయా, ఒక సినిమా తీసి సొంత వాళ్ళకే దూరం అయిపోయా. నేను ఒంటరిగా నా ఇంట్లో నేనే వండుకుని నేనే తింటున్నా. అలాంటి పరిస్థితికి ఈ స్క్రిప్ట్ తీసుకొచ్చింది నన్ను. అయినా బాధ లేదు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఈ సినిమాలో సాధించాలనేది ఉంది, కానీ డబ్బు సంపాదించాలి, మేళ్ళ కట్టాలి, మిద్దెలు కొట్టాలి, వాడికి అన్యాయం చేయాలి, వీడికి అన్యాయం చేయాలని చేత కాదు. అలా రాదు. మనకున్నదంతా ఇచ్చేస్తాం, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, అంతే తప్ప నాకు ఇంకా ఏమీ కోరికలు లేవు. ఈసారి ఈ జీవితానికి ఇది రిలీజ్ అయింది, అంతకంటే నేనేం కోరుకుంటాను.
ఆత్మీయులంటే కుటుంబ సభ్యులే కాదు, ప్రేమను పంచే మీరంతా ఆత్మీయులే. మీ అందరి ప్రేమ పొందటం నా అదృష్టం. నాకెదురైన చేదు అనుభవాలు నన్ను పూర్తిగా చంపేశాయి. నేనిప్పుడు బ్రతికున్న శవాన్ని. ప్రపంచానికి నేను కావాలి, నేను చెప్పే పాఠాలు కావాలి. నా పిల్లలకు నేను అవసరం లేదు, కానీ నా ఆస్తులు కావాలి. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నా పిల్లలకి ఇవ్వను. ప్రేమను పంచని పిల్లలకు ఆస్తులు పంచనుగాక పంచను.
ఏ ఆపు.
మేం మీ కడుపున పుట్టిన వాళ్ళం.
నీ ఆస్తి మీద నీకెంత హక్కు ఉందో మాకు కూడా గంతే ఉన్నది.
అందనంత దూరాన ఉన్న కడుపు తీపితో వస్తే మీరేం చేశారా? నాన్న సైకిల్ కొనివ్వు, బైక్ కొనివ్వు అంటే అప్పు చేసి మరీ కొనిచ్చాను కదరా. అర్ధరాత్రి వాంతులు విరోచనాలు అవుతుంటే ఈ చేతులతో పట్టాను కదరా. వీపు మీదెక్కి చల్చల్ గుర్రం చలాకి గుర్రం అంటుంటే మోకాళ్ళు నొప్పొచ్చినా భరించాను కదరా. గాడిదలా చాకిరీ చేసి పెంచి పెద్ద చేస్తే కుక్కలా చూసావు కదరా. పిచ్చి కుక్క, కుక్కలా చూసావు కదరా. పిచ్చి కుక్క. మా ఊళ్ళోనే నా ఇంట్లోనే ఒక ఓల్డేజ్ హోమ్ పెట్టి నాకున్న ఆస్తి మొత్తం ట్రస్ట్కే ఇచ్చేసి ప్రతి ఊరికి శ్మశానం ఎంత అవసరమో ప్రతి గ్రామానికి కూడా ఒక ఓల్డేజ్ హోమ్ అవసరమని గవర్నమెంట్ వారిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధులకు పెన్షను రేషను ఇస్తున్నాయి. అవి కడుపున పుట్టిన బిడ్డలు తీసుకుని పచ్చడి మెతుకులు పెట్టి గంజి నీళ్లు పోస్తున్నారు. ఆ పెన్షను రేషను ఆ ఆశ్రమానికే డైవర్ట్ చెయ్యమని గవర్నమెంట్ను కోరుతున్నాను. మా శేష జీవితానికి అక్కడే ముగింపు పలుకుతాము, అక్కడే ముగింపు.
మాస్టర్,
నాన్న, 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 అమ్మా, నాన్న, నాన్న, ఏమైంది నాన్న? లేనా లేనా నాన్న, నాన్న, నాన్న,
అమ్మగారు, అమ్మా, మాస్టరు, మాస్టరు,
నాన్న, లేనా? ఏమైంది నాన్న?
మాస్టరు,
అమ్మా.
అమ్మా నాన్నలు మన పిల్లలతో సమానం. పిల్లల్ని మనం ఎలా చూసుకుంటామో అమ్మా నాన్నల్ని కూడా అలాగే చూసుకోవాలి. అది మన బాధ్యత, అది మాత్రమే మన బాధ్యత.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.